Hi hello friends, welcome to my channel. Today మనం చేసుకోబోయే రెసిపీ చాలా చాలా ఈజీగా క్విక్గా అయిపోయే మంచి డిజర్ట్ రెసిపీని మీకు చూపించాలనుకుంటున్నా. అదే క్యారమెల్ పుడ్డింగ్. దీన్ని తయారు చేయ విధానం, దీనికోసం బ్రెడ్ని తీసుకోవాలి. తీసుకొని సైడ్స్ కట్ చేసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని మిక్సీ బౌల్లో వేసుకోవాలి. నెక్స్ట్ టూ టీ స్పూన్ల చక్కెర కూడా వేసుకోవాలి. చక్కెర వేసుకున్న తర్వాత టూ ఎగ్స్ కూడా వేసుకోవాలి. కొంచెం ఇలాచీ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చిక్కటి పాలని ఒక కప్ కూడా పోసుకోవాలి. మొత్తం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ క్యారమెల్ని తయారు చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకోవాలి. దానిలో ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. కొంచెం వాటర్ పోయాలి. వాటర్ పోసి దాన్ని కదిలీకుండా లో ఫ్లేమ్లో వదిలేయాలి. టూ మినిట్స్ క్యారమెలన్ రెడీ అవుతుంది. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, అలా వస్తుంది. హైలో చేసుకుంటే మాడిపోతుంది. అలా వచ్చిన క్యారమెలన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. వేసుకొని బౌల్లో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న బ్యాటరీని ఈ బౌల్లో స్టెయినర్తో వడకట్టాలి. మొత్తం అలా వడకట్టాలి. వడకట్టి పక్కన పెట్టుకోవాలి. దీనికోసం ఇంకో ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ తీసుకొని టూ గ్లాసులు వాటర్ పోయాలి. వాటర్ పోసి దాంట్లో ఒక గిన్నె, ఒక ప్లేటు ఏదో ఒకటి పెట్టాలి. పెట్టి మనం రెడీ చేసుకున్న బ్యాటరీని కూడా పెట్టాలి. పెట్టి ఒక ప్లేట్ పెట్టాలి. దాని మీద ఒక ప్లేట్ పెట్టి ఆవిరి కోసం ఇంకో ప్లేట్ పెట్టాలి. అలా లో ఫ్లేమ్లో ఒక థర్టీ మినిట్స్ అలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత నెక్స్ట్ చూడాలి, చెక్ చేసుకోవాలి. మనకి అంటుకోకుండా వస్తే రెడీ అయినట్టే. ఓకే, రెడీ అయినట్టే. సైడ్స్న అలా చాక్తో అలా అనుకోవాలి. అలా అనుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి బోర్లిచ్చాలి మనం రెడీ చేసుకున్న క్యారమిలన్ని. అంతే, క్యారమిలన్ రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మా ఇంట్లో అయితే పిల్లలకి చాలా నచ్చింది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.